శ్రీమాత్రే నమః. అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి, ట్రై చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. అండ్ అలాగే ఈరోజు వీడియో వచ్చింది కార్తీక మాసంలో ఎంతో ఎంతో ప్రత్యేకమైన దీపం గురించి. అంటే ఈ దీపాలు కొలంలో కానీ, చెరువుల దగ్గర కానీ, నదుల్లో కానీ, కాలువల్లో కానీ ఈ కార్తీక మాసం అంతా మన ఆడపడుచులందరూ చాలా ప్రత్యేకంగా వెలిగిస్తాం కదా. సో ఇళ్ళ దగ్గర లేని వాళ్ళు, అంటే కొలన్లు, చెరువులు, కాలువలు ఇళ్ళ దగ్గర లేని వాళ్ళు ఎలా ఒత్తులు వెలిగించుకుంటారు? అవ్వదు. ఇప్పుడంతా అపార్ట్మెంట్ కల్చర్ కదండి. దానికోసం నేను ఇవాళ వీడియో చేస్తున్నా. అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, చెరువులు కాలువలు దగ్గరలో లేని వాళ్ళు ఈ వీడియోనైతే ఫాలో అవ్వండి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను, ఇంకా వీడియో పూర్తిగా చూసేయండి. ఈ బేషన్ అయితే తీసుకున్నా. దీని బదులు మీరు ఇత్తడి గిన్నె అయినా తీసుకోవచ్చు, ఇత్తడి గంగాళమైనా తీసుకోవచ్చు అండి. స్టీలు తర్వాత ఇత్తడి రెండిట్లో ఏదైనా వాడచ్చు. ఫైబర్ టబ్స్ లాంటివి వాడద్దండి, ఎందుకంటే దీపాలు వెలుగుతాయి కదండి, అది కొంచెం ప్రమాదం. చూసారు కదండి, ఇలాగా ఒక బేషన్ అయితే తీసుకున్నాను నేను. దీంట్లో నేను నిండుగా నీళ్ళైతే పోస్తున్నాను. చెరువు కొలంలో లేని వాళ్ళు ఇళ్ళ దగ్గర ఇలానే చేసుకుంటారండి. వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి దీపాలు వదులుకోవడం అలవాటు. అప్పుడు ఏం చేస్తారు, అప్పుడు కూడా ఇలానే చేస్తారండి. ఇలా నిండుగా నీళ్లు చేసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము వేసి తర్వాత మన దగ్గర ఉన్న ఏవైనా పువ్వులండి, పువ్వుల బదులు పువ్వుల రేఖలున్నా పర్వాలేదండి, ఇందులో వేసుకోవచ్చు. ఇవన్నీ ఇందులో వేసుకొని మనం ఫస్ట్ గంగాదేవిని ఇందులోకి ఆవాహనం చేసుకోవాలి. గంగే చ యమునే చ సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అని చెప్పి గంగా గంగా అని ఒక పువ్వుతో ఒక 3 మార్లు తిప్పుకొని అందులో గంగాదేవిని మనం ఆవాహనం చేసుకోవాలి. అప్పుడు మనకి ఇది కొలంలా తయారవుతుందండి. ఒక చిన్న కొలను, ఒక పొట్టి చిట్టి కొలను అనమాట. అలాగే ఈ యొక్క కొలనికి చక్కగా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి. నిండుగా అలంకరించుకొని నిండుగా ఒక దీపపు ప్రమిదలాగా చేసుకోండి. ఈ దీపాలకు ఉన్న ప్రత్యేకత కార్తీక మాసంలో చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుందండి. అలాంటి ఈ దీపాలను వెలిగించుకోవటానికి కాలువలకి ఎంతో భక్తి శ్రద్ధలతో వెళ్తూ ఉంటారు. లేని వాళ్ళు ఇంటి దగ్గర ఇలా చేసుకోవచ్చు అని ఒక సింపుల్ వీడియో మీకు అందచేయాలని చెప్పి నేను ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నా. చూడండి, ముచ్చటగా ఈ బేషన్ చుట్టూ బొట్లు అవి పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ మనం ఇందులో గంగాదేవిని ఆహ్వానం చేసుకున్నాము. ఇప్పుడు మనం దీంట్లో పూజ అంతా అయిన తర్వాత దీపాలు వదులుకోవాలి. ఎలా వదులుతున్నాను, ఎందులో వదులుకోవాలో చూపిస్తున్నా. ఇదిగో చూడండి, నేను 3 రకాలు తీసుకున్నా. ఒకటి కొబ్బరి చిప్ప, తర్వాత అరటి డిప్ప, అలాగే అరటి పువ్వు.
వీటిలో ఏమి దొరికినా సరే మీరు తీసుకోండి. నేను కొబ్బరి చిప్ప ఎక్కువగా దాస్తానండి. పూజ అయిన తర్వాత అందులో ఉన్న కొబ్బరి తీసేసి దీపాలు వదలటానికి దాస్తానండి. ఈ కొబ్బరి చిప్పకి ఎప్పుడు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత అరటి డిప్పలు ఉన్నాయి కదా, అరటి డిప్పలకి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. మనం దీపపు ప్రమిదకి ఎలాగ కుంకుమ పసుపు బొట్లు పెడతామో వీటికి కూడా అలానే పెట్టుకోవాలి. తర్వాత దీపాలు వెలిగించుకొని ఆ దీపాలని చక్కగా మనము అయితే మనం పూజ దగ్గర హారతి ఇచ్చేసుకోవచ్చు, లేదు ఆ కొలంలోనే వదులుకొని, అంటే మనం కొలంలో వదిలితే వెళ్ళిపోతాయి. మనం ఇంటి దగ్గర కొలం చేసుకున్నాం కదండి, ఇంటి దగ్గర కొలం చేసుకున్నాం కాబట్టి ఈ కొలంలో దీపాలు వదిలిన తర్వాత మనం పూజ చేసుకోవచ్చండి. ఎలానో చూడండి, ఇదిగోండి నేను దీపాలు వెలిగించేసాను. ఆవనీతి ఒత్తులు కానీ కొబ్బరి నూనె ఒత్తులు ఏవైనా వేసుకోవచ్చండి, మీ శక్తి కొలది, అంతకు మించి ఇంకేం కాదు. ఇలాగ నేను మూడింట్లోనూ కూడా నేను వేసుకున్నాను అనమాట. అసలు వాటర్ చుక్క అనేది వెళ్ళదండి. అరటి డిప్పలో దీపాలు వదిలితే తేలికగా ఉండాలి, అప్పుడు అరటి డిప్ప అనేది మునగదు. ఇక కొబ్బరి చిప్ప ఈ అరటి పువ్వు వాటిలో అయితే అసలు నీళ్ళ చుక్క అన్నది వెళ్ళదనమాట. ఈ రకంగా నేను దీపాలు అయితే వదిలానండి. తర్వాత మనం పూజ అంతా కూడా ఇక్కడనే చేసుకోవచ్చు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం జ్యోతి పరమాత్మని, దీపలక్ష్మీ నమోస్తుతే అని చెప్పి ఆ దీపానికి ధూపం, దీపం, నైవేద్యం, హారతి అన్నీ అక్కడనే అర్పించుకొని ఆ దీపాలకి చక్కగా పూజ చేసుకోండి. రాని వాళ్ళు కూడా ఈరోజు ఈ వీడియో చూసి మీరు పూజ చేసుకోగలుగుతారండి. చాలా అంటే చాలా సింపుల్గా మీకు ఎంత చక్కగా చూపించానో చూసారు కదండి. ఇలా నేను ఇంటి దగ్గరే దీపాలు వదులుకుంటా. పూర్వం మేము గోదావరికి అట్లా వెళ్ళేవాళ్ళం, కానీ గోదావరికి వెళ్ళాలంటే ఒక్కొక్కరికి ఒకళ్ళు తోడు ఉండాలి, లేకపోతే భార్య భర్తలు వెళ్ళాలి. ఇప్పుడు అంతా సిస్టమేటిక్ డేస్ అయిపోయినాయండి, సిస్టమ్ అంతా మారిపోయింది. ఇప్పుడు అసలు తెల్లవారుజామున లేచి దీపాలు పెట్టేవాళ్ళు కూడా ఎవరు కనిపించట్లేదు. కాలువలకి గోదావరికి వెళ్ళేవాళ్ళు ఎవరు ఉంటున్నారండి? కాబట్టి ఇంటి దగ్గరే తులసికోట దగ్గర ఈ పూజ చేసుకోండి, ఇంట్లో కాదండి, తులసికోట దగ్గర చేసుకోవాలి. అలాగా ఈ దీపాలని చక్కగా నేను ఇంటి దగ్గరనే వెలిగించుకుంటానండి. వీలుంటే కాలువకి గోదావరికి వెళ్తాము, వీలు లేనప్పుడు ఈ కార్తీక మాసం అంతా కూడా నేను ఇలాగే చిన్న కొలను తయారు చేసుకొని ఈ దీపాలు వెలిగించుకొని ఇందులో వదులుతానండి. తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత ఈ నీళ్ళన్నీ తీసుకెళ్ళి పైన మనకు గార్డెన్ ఉంది కదా, గార్డెన్లో వేసేస్తాను. సో మీకు అర్థమైంది కదండి. ఇలా కొలను ఇంటి దగ్గరనే తయారు చేసుకొని చక్కగా మీరు కార్తీక మాసం అంతా కూడా దీపాలు నీళ్ళల్లో వదులుకొని కొలనుగా భావించి గంగాదేవిగా భావించి ఇంటి దగ్గరనే చక్కగా మీరు ఏర్పాటు చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.